నరసన్నపేట లక్ష్మీ థియేటర్ వద్ద నియోజకవర్గ స్థాయి భవన నిర్మాణ కార్మికుల రిలే నిరాహార దీక్షలు భవన నిర్మాణ కార్మిక సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు ఎం ఆదినారాయణమూర్తి, భవన నిర్మాణ కార్మిక సంఘం నరసన్నపేట అధ్యక్షులు తరాల లక్ష్మణరావు అధ్యక్షతన జరిగిన దీక్షను ఉద్దేశించి డి గోవిందరావు మాట్లాడుతూ కార్మిక వర్గం తరతరాలుగా పోరాడి సాధించుకున్న సంక్షేమ చట్టం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తొంగలు తొక్కుతున్నాయని విమర్శించారు. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ నిధిని గత ప్రభుత్వాలు, నేటి ప్రభుత్వాలు ఇతర పద్ధతులకు మళ్లించి భవన నిర్మాణ కార్మికులకు తీవ్ర అన్యాయం చేశాయని విమర్శించారు. రాష్ట్రంలో సుమారు 30 లక్షల మంది భవన నిర్మాణ కార్మికులు ఉన్నారని, జిల్లాలో లక్షకు పైనే భవన నిర్మాణ కార్మికులు ఉన్నారని, ప్రభుత్వాలు భవన నిర్మాణ కార్మిక నిధిని మళ్లించి బిల్డింగ్ వర్క్ క్లైములు పరిష్కరించకపోవడంతో భవన నిర్మాణ కార్మికులకు తీవ్ర అన్యాయం జరుగుతుందని ఆయన ఆరోపించారు. భవన నిర్మాణ కార్మిక సమస్యల పరిష్కారానికి ఐక్యంగా ఉద్యమించాలని పిలుపునిచ్చారు. పోరాటానికి సిపిఎం పార్టీ సంపూర్ణ మద్దతు ఉంటుందని ఆయన అన్నారు. ఈ దీక్షలో సింహ ఉమామహేశ్వరరావు, పైల రాము, వాన అప్పారావు, బోర సూర్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
భవన నిర్మాణ కార్మిక సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. సమస్యలు వెంటనే పరిష్కారం చేయాలి. వారి సంక్షేమ పథకాలు వారికి అమలు చేయాలి. భవన నిర్మాణ కార్మికుల సంక్షేమ పథకాలు అమలు చేయాలి. వారి నిధులు వారికే కేటాయించాలి. వారి నిధులు వారికి కేటాయించాలి. పోరాడి తీరుతాం, సాధించి తీరుతాం. పోరాడి తీరుతాం, పోరాడి తీరుతాం.